నంద్యాల పట్టణం శ్రీ జంబుల పరమేశ్వరి దేవి ఆలయం ఎదురుగా వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానంలో ఇరవై ఒకటవ తేదీ ఆదివారం నుండి గురుపౌర్ణిమ వేడుకలను నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు ఎల్లాస్వామి తెలిపారు. శనివారం ఆలయంలో అఖండ సాయినామ కీర్తనలు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిర్వహించడం జరిగిందన్నారు. గురుపౌర్ణిమ వేడుకల్లో భక్తులు విశేషంగా పాల్గొని సాయినాథుని అనుగ్రహం పొందుకోవాలని కోరారు. ఈ మేరకు మీడియాకు గురుపౌర్ణిమ వేడుకల వివరాలను వెల్లడించారు.
నంద్యాల పట్టణ నందు వాయవ్య దిశలో శ్రీ జంబులా పరమేశ్వరి దేవాలయం ఎదురుగా శ్రీ షిరిడి సాయిబాబా నిర్మాణము జరిగి ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది. ఇక్కడ గొప్పగా ఆరో సంవత్సరంగా గురు పౌర్ణమి వేడుకలు ఈరోజు జరుపుతున్నాము. ఈ రోజు నుంచి ఇక్కడ ఈరోజు గ్రామోత్సవం జరుగుతుంది. భక్తాదులంతా విరిగా వచ్చేసారు, ఆనందంగా ఉంది. అలాగే పన్నెండు గంటల నుంచి ఈరోజు పన్నెండు భజన కార్యక్రమం జరుగుతుంది. రాత్రి అంతా నామం ఉంది. అలాగే రేపు ఉదయాన ఐదు గంటలకు బాబావారికి హారతి, ఏడు గంటలకు అభిషేకము, ఏడున్నరకు ఇక్కడ దత్తాత్రేయుని హోమం శ్రీ నందా పూజారి గారి చేత రేపు జరుగుతుంది. తదనంతరము పన్నెండు గంటలు పది పన్నెండు గంటల నుంచి అన్నప్రసాద వితరణ వచ్చిన భక్తాదులందరికీ ఏర్పాటు చేయడం అనేది. ఈ ఆలయానికి అందరూ ఇక్కడ నంద్యాల పట్టణ వాసులు, పల్లెల వాసులు అందరూ వచ్చి రేపు గురు పౌర్ణమి వేడుకలు పూర్తిగా సంపూర్తిగా జరుపుతారని ఆశిస్తున్నాము. ఈ ఆలయం నందు ప్రతి గురువారం అన్నదానం జరుగుతుంది. ఈ అన్నదానానికి ఎవరైనా సహకరించే వాళ్ళు ఎవరైనా సహాయం చేయవచ్చు.
నంద్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత భక్తులకందరికీ స్వాగతం అండి. నంద్యాల పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ సమీపాన వెలిసిన జంబులా పరమేశ్వరి ఆలయం ఎదురుగా నూతనముగా నిర్మించిన శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఆదివారం రోజున అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నాము. దీనికి గాను భక్తులు అధిక సంఖ్యలో హాజరై ఆ షిరిడి సాయినాథుని దర్శించి వారి ఆశీస్సులు పొంది, అలాగే భక్తులకు మేము అన్నప్రసాదం వితరణ చేయుచున్నాం కాబట్టి బాబావారి ప్రసాదాన్ని ఆరగించి మరీ వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.